వేములవాడ నియోజకవర్గం బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు సాగర వెంకటస్వామి జన్మదిన వేడుకలను కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాజన్న సిరిసిల్ల దేవాలయంలోని ప్రత్యేక పూజలు నిర్వహించి కోడెమొక్కు చెల్లించుకున్నారు.
అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సాగరం వెంకటస్వామి శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతో ఆయురారోగ్యాలతో ఉండాలని వేడుకున్నట్టుగా తెలిపారు. భవిష్యత్తులో మరిన్ని పదవులను అధిరోహించాలని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నాగుల రాముగౌడ్, నెరళ్ల శ్రీధర్, బొజ్జ భారతి, వనపర్తి శంకర్, దాడి మల్లేశం, శ్రవణ్, కిషోర్, బాలు, కనకరాజు, శ్రీనాథ్, అరుణ్ తేజాచారితో పాటు కాంగ్రెస్ నాయకులు ఉన్నారు.
పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సాగర వెంకటస్వామి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుని జన్మదిన వేడుక జరుపుకోవడం జరిగింది. ఇటు వేడుకలో అందరూ నాయకులు అందరూ పాల్గొన్నారు. శ్రీ సాగర వెంకటస్వామి గారికి ఆయుర ఆరోగ్యాలు రాయస్వామి ప్రసాదించాలని, ఆ నిండు మంచిగా మంచి పదవులు పొందాలని ఆసీన ఆధ్వర్యంలో మన ఎమ్మెల్యే ప్రభుత్వ ఆధ్వర్యంలో మంచి పనులు చేయాలని, పట్టణాన్ని అభివృద్ధి చేయాలని మేము ఆ దేవుని వేడుకుంటున్నాము. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి మేము నాయకులందరము మంచి పండుగ చేసుకోవడం జరిగింది.
వేములవాడ పట్టణంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సాగర వెంకటస్వామి జన్మదిన వేడుకలో పాల్గొనడం జరిగింది. పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఇప్పుడు దేవునికి కోలాలు కట్టేసి మొక్కినాం. దేవుని దేవాలు ఎప్పటికీ ఆరోగ్యంగా మంచిగా ఉండి ఇంకెన్నో పదవులు అనుభవించాలని కోరుకుంటూ, ఆయన ఎన్నో సేవలు చేసిండు, ఇంకా ఎన్నో సేవలు చేయాలని కోరుకుంటూ ముందుండి నియోజకవర్గంలో మండలాల్లో ఎక్కడ కానీ ఏది ముందుకు వచ్చినా ఆయన తీసుకుంటారని చెప్పి కోరుకుంటున్నాం.
బ్లాక్ కాంగ్రెస్ సాగర వెంకటస్వామి అన్న గారి జన్మదిన వేడుకల్లో ఈరోజు కేక్ కోయడం జరిగింది. ఈరోజు అందరూ నాయకులు అందరూ వచ్చి ఎంతో సంతోషంగా సంబరాలు జరుపుకున్నాము. వెంకటస్వామి అన్నకు ఇట్లాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని సందర్భంగా కోరుకుంటున్నాము.
బ్లాక్ అధ్యక్షుడు సాగర వెంకటస్వామి జన్మదిన సందర్భంగా పెద్ద ఎత్తున కేక్ కట్ చేయడం జరిగింది కాంగ్రెస్ ఆధ్వర్యంలో. ఆయన ముందు ముందు ఇంకెన్నెన్నో పదవులు చేపట్టాలని శ్రీ రాజరాజేశ్వర స్వామిని వేడుకుంటున్నాము. మొన్న జరిగిన ఎన్నికలలో ఆదిశీన గెలుపు కోసం ఆయన కీలక పాత్ర వహించిండు. ఇక ముందు కూడా ఆయనే ఆధ్వర్యంలో ఇంకెన్నో జరగాలి, ఇంకెన్నో ఉన్నత పదవులు చేపట్టాలని.
ఈరోజు పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో శ్రీ కాంగ్రెస్ బ్లాక్ కమిటీ అధ్యక్షులు సాగర వెంకటస్వామి గారి జన్మదిన వేడుకలు మరి శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో నాయకులందరూ దర్శించుకొని మరి రాగను కోడెను కోడిమొక్కు చెల్లించుకొని వారికి జన్మదిన వేడుకలు కేక్ కట్ చేసి అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. మరి శ్రీ ప్రభుత్వ వైపు ఎమ్మెల్యే ఆశీనన్న నాయకత్వంలో మరి సాగర వెంకటస్వామి గారికి మంచి పదవులు పొందాలని కోరుకుంటూ వారు నిండు నూరేళ్లు అష్ట ఆరోగ్యాలతో 100 సంవత్సరాలు పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, వారి సేవలు మళ్ళీ VEMULAWADA పట్టణానికి కావాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు సాగరం వెంకటస్వామన్న జన్మదిన వేడుక సందర్భంగా కోలాహలం కట్టేసి ఇప్పుడే గుడి ముందు కేక్ కట్ చేయడం జరిగింది. ఆయన నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
మా నాయకుడు ఈరోజు మా నాయకుడు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు శ్రీ సాగరం వెంకటస్వామి గారి జన్మదినం సందర్భంగా మిత్రులు, కార్యకర్తలు, అభిమానులు అందరం కలిసి వారికి టెంపుల్లో పూజలు చేయించి అలాగే కోడెం కట్టేసి కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే మన ఏరియా ఆసుపత్రిలో పండ్లు వాటిని పంచడం కూడా జరుగుతుంది. కాబట్టి వారికి శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఉండి వాళ్ళు ఎల్లెల్లో మంచిగా ఉండాలని కోరుకుంటూ, మున్ముందు మంచి పదవులు ఆశించాలని కోరుకుంటూ, అధిరోహించాలని కోరుకుంటూ వారికి జన్మదిన శుభాకాంక్షలు.
మాట్లాడితే అన్నీ చెప్పాను.
జై కాంగ్రెస్.